శివుడిని పూజించేందుకు ఈ ప్రత్యేకమైన అగరబత్తిని తయారు చేసి వెలిగించండి. శ్రావణ మాసంలో శివారాధన చాలా ముఖ్యం. ఈ మాసం అంతా శివుణ్ణి పూజిస్తారు. శ్రావణ మాసంలో శివుడు తన భక్తుల కోరికలను తీర్చడానికి స్వయంగా భూమికి వస్తాడని చెబుతారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులందరూ తమ ఇళ్లను అలంకరించి ప్రత్యేకంగా పూజిస్తారు. ఇంట్లో ఎలాంటి ప్రతికూలత ఉండకూడదని, శివుని ఆశీస్సులు నిలిచి ఉండేలా చూసుకోవడానికి ఈ రోజు మనం ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోగలిగే ప్రత్యేకమైన అగర్బత్తిని గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శివుడి ముందు ఈ అగర్బత్తిని వెలిగించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అగర్బత్తి తయారీకి కావాల్సినవి: ఈ మూలిక అద్భుత ధూపం స్టిక్ చేయడానికి మీరు మార్కెట్ నుండి ఏమీ తీసుకురావాల్సిన అవసరం లేదు. దీని సంబంధించి వస్తువులు అన్నీ మీ ఇంట్లోనే సులభంగా అందుబాటులో దొరుకుతాయి. ఇది తయారు చేసేందుకు ఎక్కువగా డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ముందుగా పూజ గదిలో నుంచి తీసేసిన ఎండు పువ్వులను తీసుకోండి. దీనితో పాటు ప్రసాదంగా అందించే కొబ్బరి బెరడును కూడా తీసుకోండి. మీరు అది వద్దని అనుకుంటే దానికి బదులుగా కలప దుంపను కూడా ఉపయోగించవచ్చు. దీనితో పాటు కొద్దిగా గంధపు పొడి, గోధుమ పిండి, కర్పూరం, దేశీ నెయ్యి తీసుకోండి. ఎలా తయారు చేయాలంటే ఈ ప్రత్యేకమైన అగర్బత్తిని తయారు చేయడం చాలా సులభం. ప్రతికూలతను తొలగించే ఈ హెర్బల్ అగర్బత్తిని తయారు చేయడానికి ముందుగా ఎండిన పువ్వులు, కొబ్బరి బెరడును మిక్సీలో వేసి మెత్తటి పొడిని సిద్ధం చేయండి. ఇప్పుడు ఈ పొడిని స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ చేయండి. తద్వారా దానిలో ఎటువంటి ముద్దలు కనిపించవు. మెత్తగా ఉండే పొడి అగర్బత్తీలకు అంత మంచివని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ పొడిలో గంధపు పొడి, గోధుమ పిండి, కర్పూరం పొడిని కొద్దిగా వేయండి. ఇప్పుడు దేశీ నెయ్యి సహాయంతో ఈ పొడిని సరిగ్గా పిండిలా పిసికి ముద్దగా చేసుకోవాలి. ఇప్పుడు మీ పిండి లాంటి మిశ్రమం సిద్ధంగా ఉంది. ఇప్పుడు మీ చేతుల సహాయంతో అగర్బత్తిలా ఆకృతి చేయండి. ఎండలో ఎండబెట్టకూడదని గుర్తుంచుకోండి. ఫ్యాన్ కింద గాలికి మాత్రమే ఆరనివ్వండి. అవి కొంచెం గట్టిగా మారినప్పుడు వాటిని ఉపయోగించడం ప్రారంభించండి. మీరు ఉదయం, సాయంత్రం పూజకు కూర్చున్నప్పుడల్లా శివుని ముందు ఈ అగర్బత్తిని వెలిగించండి. ఇది ఇంటి నుండి అన్ని ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పరుస్తుంది. దీని నుంచి వెలువడే సువాసన మిమ్మల్ని మానసికంగా కూడా సంతోషంగా ఉంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.